పొచ్చమ్మాగని కాటి బొమ్మల నైవేద్యం అర్పించే వారల. ఆడోళ్ళు బోనాలు వేస్తారు. బోనాలు వేసిన నాడు పొచ్చ గుడికి పోతారు. అల్లెంబడి కుక్క కూడా పోతే కుక్కకు ఆశలు వస్తాయి. ఆ పెరుగుది అన్నంది. ఆ కుక్కలే ఆడోళ్ళన్నీ ఎంబడి పోతాయి. ఆ కుక్క గుర్తున్నది, వీళ్ళు యాడికి పోతారు. ఆ కుక్క ఎంబడి, ఆ బాయ ఎంబడి కుక్క కూడా పోతుంది. ఆ బాయ ఆర్తి తట్టి పెడుతుంది, నీళ్ళు చల్లుతుంది, అది పెరుగు అన్నం చల్లిస్తుంది, దండం పెడుతుంది. తల్లి నన్ను సుఖముంచు, తల్లి నాకు సుఖమియ్యు, ధనమియ్యు, సంతానాలియ్యు, ఆరోగ్యాలియ్యు మొక్కుతుంది. అరే నీ కళ్ళ ముందట కుక్క ఎక్కి నాకుతున్నది. ఆ కుక్క గుర్తయింది ఆ దేవుడు లేడని, కానీ ఆమెకు గుర్తు కాకర్లేదు. ఆ కుక్క గుర్తయింది ఆ దేవుడు లేడని, మరి ఆమెకు గుర్తవుతున్నాయా? అది నేను అనబోయి మీరు మీరు విచారం చేసుకోండి ఇక. ఇప్పుడు చూడు, తల్లులు అంటారు, పొచ్చవ తల్లివు నా తల్లి. అరే పొచ్చవ తల్లి నిన్ను కన్నదా? అవు, నిజంగా పొచ్చవ తల్లి అయితే నిన్ను కంటే నీకు అనాలా, తల్లి అనాలా? అవు, నీ కన్నదా మరి? పొచ్చవ నీకు బయట తీసిందా? 9 నెలలు పోసిందా? నీకు పాలిచ్చిందా? అవు, ఆ పొచ్చవ తల్లి నీకు పాలిచ్చిందా? పెంచి పెద్దగా చేసిందా? ఇవన్నీ ఎట్లా మాటలు ఇవన్నీ? ఈ మాటల మూలం వల్ల విచారం చేస్తున్నారా? అవు, తల్లి అట పొచ్చ తల్లి అంటున్నావు నువ్వు, కానీ ఆ తల్లిదేమన్నా దండి పని చూపాలి కదా నాకు. నీ కన్నదా? నీకు పాలిచ్చిందా? పెంచి పెద్దగా చేసిందా? నీకు ధనం ఇచ్చిందా? అదే తెలుస్తుంది. అందుకు మూఢ నమ్మకాలలోనే పోతున్నాం మనం అందరు. ఒక్కోళ్ళు పోతున్నారు, అందరు పోతున్నారు. ఒక్కోడు బండి అంటే అందరు అటు పోతున్నారు. అందుకు అది కాదు, గురువు భక్తులు అన్నప్పుడు గురు భక్తుని దగ్గర విచారం కావాలి. సత్యమేమి దాన్ని గుర్తు చేయాలి. గుర్తు చేసుకొని ఆ విధంగా మనం నడవాలి. అయితేనే మనకేమన్నా లాభం ఉన్నది. వట్టి శ్రమలు చేసిన లాభం లేదు. మనం శ్రమ పడుతున్నామంటే దాన్ని ఏమన్నా లాభం రావాలా. వట్టి శ్రమలు చేసిన అర్థం లేదు. ఇట్లనేనట అదే మూఢనమ్మకాల భక్తి మీద చెప్తా నేను.
అయితే ఒక గ్రామంలో చెరుకట్ట కింద ఒక గ్రామం ఉండేదట. చెరుకట్ట కింద. అయితే ఆడ ఒక ఆంజనేయుడు భక్తుడు ఉండే. ఆడు ఆంజనేయుని తెల్లందాకా పొద్దున్నాక దేవా దేవా అని వేడుకుంటుడు, ఆర్తిలిస్తుడు, అభిషేకాలు చేస్తుడు, పూజలు చేస్తుడు, పొద్దున్నాక తలుతుడు. ఆయనకు నమ్మకం ఉండే, నా ఆంజనేయుడు నన్ను కాపాడతాడు, నాకు తండ్రి నా తల్లి అన్నిటికీ నాకు ఆంజనేయుడే అన్న మాట గట్టిగా ఆయన భావన అన్న నమ్మకం అట్లా ఉండే. అయితే వర్షాకాలం ఇక చెరువు కట్ట ఉండే కింద ఉండే ఊరు. అయితే వర్షాకాలం చెరువు నిండుతున్నాయి. అయితే ఊళ్ళో సర్పంచ్ అంటున్నారు, చెరువు కట్ట పలుగుతుంది ఇక ఊరందరు ఖాళీ ఖాళీ కళ్ళి ఆడ గుట్ట మీదకి పోండి అని సర్పంచ్ అందరికీ చెప్పిండు. అందరు పోతున్నారు, ఊళ్ళో ఇడిసబెట్టి ఏమేమి వాళ్ళ ఈ సామాన్లు తీసుకొని పోతున్నారు. అయితే మరి సర్పంచ్ అడుగుతారు వాళ్ళకు, మరి అందరు వచ్చిందా? ఏ అందరు వచ్చింది అనబట్టి కానీ ఒక్కో రాడి, ఓ రాడే, ఆ మార రాడి, ఆ భక్తుడు రాడి. అరే పొన్నాడు ఆ భక్తుణ్ణి మరి అంటే గుర్తున్నా లేదో మరి పోయి తోలుకరండి. ముగ్గురు పోయిండు. అరే మరదారి కట్ట తెగుతున్నది ఇక మన ఊరంతా మునిగిపోతే పల్లి పా. ఏ నేను రాను, నా ఆంజనేయుని నన్ను కాపాడతాడు, నా ఆంజనేయుని మీద నాకు విశ్వాసం ఉన్నది, నన్ను ఎట్లా కాపాడతాడు, నన్ను చావడు, నన్ను చంపడు అన్నమాట విశ్వాసం అంత దృఢం ఉంది. నేను రా చెప్పండి, మీ ఇష్టం అనబట్టి అది ముగ్గురు పోయింది. సర్పంచ్ వచ్చిందా? ఏ రాలే అనబట్టి అని రానంటున్నాడు అనబట్టి, నా దేవుని మీద నాకు నమ్మకం ఉన్నది, నా దేవుడు నన్ను కాపాడతాడు, రానంటున్నాడు అనబట్టి. అప్పుడు మరి సర్పంచ్ కూడా వచ్చిండు, అరే పారా భయ్, అరే ఊరు మునుగుతున్నాయి పాయిగా. లేలే నేను రాను, మీకు నమ్మకం లేకుండా దేవుని మీద, నాకు ఫుల్ నమ్మకం ఉన్నది దేవుని మీద, నీ ఇష్టం అని వచ్చాడు కూడా సర్పంచ్. అది ఇష్టం అన్ను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిండు, కట్ట వలిగింది, ఊరంతా నీళ్ళు అయిపోయింది, మందిరం మునిగింది, ఆడు మునిగింది, చచ్చిపోయింది. అవు ఏ దేవుడు కాపాడాలని ఇవన్నీ మూఢనమ్మకాలే భయ్ ఇవన్నీ. మర్ర ఏమంటున్నాడు, ఇక చచ్చిపోయినాక దేవుడు లేవకం పోయిండు. ఆడు అంటున్నాడు, దేవా నిన్ను ఇంత నమ్ముకున్నా, నాకు ఇంత ఘాతం చేసినావు, నా పరువు తీసేసిన, నీ మీద నమ్మకం పెట్టుకొని నేను వాళ్ళకు అన్న, నేను నా దేవుడు నన్ను కాపాడతాడని నేను నీ మీద నమ్మకంతో వాళ్ళకు ఛాలెంజ్ ఇచ్చి చెప్పిన, ఆఖరికి నన్ను కూడా చంపినావు కదా.
అరే నేను వచ్చినా పోయి ముగ్గురు తోలేసిన, బ్రహ్మ విష్ణు మహేశ్వరి ముగ్గురిని తోలేసిన, నువ్వు రాలి, నేనేం చేయాలి? ఆఖరి నేను కూడా వచ్చిన, ఆఖరి ఏమంటున్నా, నేను కూడా వచ్చినా పారా భయ్ అని, నువ్వు రాలి, ఇంకా నేనేం చేయాలి? అందుకు ఇవన్నీ దేవా దేవానికి ఇవన్నీ మూర్ఖతనాలు. ఇవన్నీ ఎక్కడే దేవుడు లేడు, జీవుడే దేవుడు, కాపాడేటోడు జీవుడే. జీవుణ్ణి విడిచబెట్టి ఎక్కడ ఏ దేవుడు లేడు. ఆ జీవుడు వచ్చి చెప్పిండు కదా, అరే నేను సర్పంచ్ రూపంగా నేను ఖుద్దు వచ్చినా నీకు చెప్పినా, అయినా ఇనలేడు. నీకు నేను నాలుగు చేతులు చూపించిన వాడికి నువ్వు కాదా అంటుంటు. అరే నాలుగు చేతులు దేవుడే లేడు, రెండు చేతులు ఏ పని చేస్తాడు, నాలుగు చేతులు ఏం పని చేయడు. నాలుగు చేతులు ఏమైనా పని చేస్తాడు, రెండు చేతులోడు పని చేస్తాడు. అది కూడా తెలుస్తుంది. ఇవన్నీ పుట్టించిన నాలుగు చేతులు, ఎనిమిది చేతులు, మూడు తలకాయలు, ఇవన్నీ పుట్టించిన కథలు. ఇవన్నీ అట్టనే దేవుడు ఉన్నా అనుకుంటున్నారు ఈజీగా. ఆ రూపంగా నువ్వు వచ్చిన వారికే నేను నమ్ముతుంటే, అయినా నమ్మకమేమో ఆ రూపంలో నువ్వు వచ్చిన వారికే నిజంగా దేవుడు వచ్చిండని నమ్ముతుంటే. అరే దేవుడు అనేవాడే జీవుడు. అందుకు మనము ఎప్పటిదాకా జ్ఞానం తెలుసుకోమో అప్పటిదాకా మన జీవన కళ్యాణం అయ్యేది కాదు. అందుకు ఇప్పుడు అందరు అంటారు, నా తండ్రి దేవా, నా తండ్రి, నా తల్లి, తండ్రి, నా తల్లి, ఇవన్నీ ఏం కథలు ఇవన్నీ? అన్ని పుట్టించినా? అవు, ఆడు పుట్టించినా నిన్ను? మరి తండ్రి ఎట్లా అంటున్నావు మరి నువ్వు? అది పుట్టించిందా? తల్లి ఎట్లా అంటున్నావు మరి? నీ కళ్ళ ముందట ఉండే తల్లిదండ్రి ఇది పుట్టించింది నిన్ను. ఆ తల్లి పుట్టించిందా? ఆ పుట్టిన తల్లి పుట్టించిందా? ఆ దేవుడు పుట్టించిందా? ఇలాంటి దేవుడు లేని మనం ఎట్లా పుడతాము? ఇది కూడా ఇంకా కథ ఉన్నది. దేవుడు లేని మనం పుడతామా? దేవుడు లేనిది ఒక ఆకు కూడా ఊగది. దేవుడు లేనిది ఒక ఆకు కూడా ఊగది. దేవుడిని ఎట్లయితే? ఇవన్నీ మూఢనమ్మకాలే. నిజమైన తల్లిదండ్రి దేవుళ్ళు, తల్లిదండ్రిని మించిన దేవుణ్ణి లేదు. అయినా విశ్వాసం ఉన్నాయా లోకులకు? లేదు.
నిజమైన తల్లిదండ్రే దేవుళ్ళు, కానీ వాళ్ళకు విశ్వాసం లేదు. ఇంకా ఏ దేవుడు కానీ వీళ్ళకు ఏమి ఇయ్యనోడు కావాలా, ఇచ్చనోడు దేవుణ్ణని ఇలా నమ్ముతలేరు. ఓలైతే అడగకంటే ముందు ఇస్తున్నారో వాళ్ళది కిమ్మత్ లేదు ఈడ. అవు తల్లిదండ్రి అడగకంటే ముందే నీకు ఇస్తున్నారు, ఇస్తున్నారు లేదా? నీ రాసేతున్నాయి, నువ్వు కమాయించింది నీ కొడుకు ఇస్తున్నావా లేదా? అడగకంటే ముందు ఇస్తున్నావా? ఆ దేవుడికి అడిగినా ఇయ్యడు. అవి అడగనోనే మరి బిచ్చం అడుగుతున్నారు. చూడు ఎట్లనే కథలు. ఇచ్చేటోనేమో తంతున్నారు, అది ఏమి ఇయ్యనోనేమో మొక్కుతున్నారు. అత్తమానికి భక్తి అయిపోయింది. మన భక్తి ఎట్లయింది? ఇయ్యనోనికేమో మొక్కుతున్నాము, ఇచ్చేటోనేమో తంతున్నాము. మరి ఎట్లా కావాలా భక్తి మరి? అందుకు ప్రతి ఇంట్లో ఒక దేవర గుడి ఉంటుంది. ప్రతి వారి ఇంట్లో ఒక దేవర గుడి ఉంటుంది, ఉంటుంది కదా. ఆ దేవర గుడిని కట్టినప్పుడు అలా ఫోటోలు తెస్తారు, పెడతారు. ఆ గోడలు కొట్టలు, మొరలు కొడతారు గోడలకు. వాళ్ళ గంటలు దేవా రెండు ఊద్బత్తి నీకు ముట్టిస్తా, రోజు రెండు ఊద్బత్తులు ముట్టిస్తా, నువ్వు ఆ గోడకుండే మా అన్ని పనులు చెయ్యి. ఆ గోడ మీద ఉండు ఉండు, కానీ ఆడికెళ్ళి అన్ని పనులు చెయ్యి. కరెక్ట్గా ఇవన్నీ చేస్తా మూర్ఖతనాలు ఉన్నాయి. అరే అది ఏం చేసేటోడు కాడు పోయి మనకి తెలుస్తున్నా? ఏం చేసేటోడు కాడని ఆయనకేమో మొక్కుతున్నాము, ఆయనకి ఏమో చేస్తున్నాం. అరే మొక్క కంటే ముందే ఇస్తున్నాడు, ఆయనకి మానం లేదు, సంబంధం లేదు. అట్లా మన భక్తి అయింది. ఎట్లా కావాలా మరి కళ్యాణం మరి? అందుకు ఇవాళ రేపు యాక ఇప్పుడు అంటే శ్రీమంతం ఆడ దేవుడు ఉంటాడు, బంగారు ఎండి దేవుడు ఆడు ఉంటాడు. ఆ దేవునికి భయం బాగా ఉంటుంది. ఆ దేవునికి భయం బాగుంటుంది. వాడు వచ్చి నన్ను ఎత్తుకపోతాడు. అరే దేవుడు అందరికి కాపాడుతాడు, ఆయన కాపాడవాడు మనం ఉండబడుతుంది, ఆయన కాపాడతాడు. దేవుడు అందరినీ కాపాడేటోడని మనం అంటున్నాం వాళ్ళే. కానీ ఆయన్నే మనం కాపాడబట్టే ఆయన దెంగపోయి గంగలో ఎత్తేస్తాడు.
ఇది జరుగుతున్నాయా? ఇంకా మరి మంది కళ్ళు తెరుస్తున్నాయా? ఇంకా కళ్ళు తెరుచుకుంటున్నారా? తెరుచుకుంటలేరు. అదే మరి భక్తి అంతగానే మునిగిపోతుంది. అందుకు రాళ్ళ దేవుడు అని ఏ సంతులు చెప్పలే. ఈ సంతుల ముచ్చట్లు కావు, ఈ అజ్ఞానుల ముచ్చట్లవు. ఏ గురు చెప్పలే రాళ్ళ దేవుడు ఉన్నా అని, ఏ గురు చెప్పలే. ఒక పేరు తీసుకో, ఒక గురు, ఒక సాధువు, ఒక సంతు పేరు తీసుకో. చెప్పిండా వాళ్ళన్నా? రాళ్ళ దేవుడు ఉన్నా చెప్పిండా? మరి ఇవన్నీ ఎట్లా కథలు ఉన్నాయి మరి? అది కానోడు అని అది ఎట్లన్నా పోతే అయినోని కథలు చెప్తున్నా నేను. ఏమైనా మరి? అవు. అందుకు మన పాటల్ని రాతి గుండాన్ని పూజించకు, గురు అపమానం ఉంటే, గురు అపమానం చేస్తున్నావు రాతి గుండాన్ని పూజలు చేసి. ఆ రాళ్ళలో దేవుడు లేడు. మరి సంతులు ఆడ ఉన్న దేవుడు అని చెప్పిండ్రు అందరికీ. సంతులు యాడ దేవుడు ఉన్నా అని చెప్పిండ్రు? ఆత్మల, ఆత్మల దేవుడున్నా అని మాట సంతులు చెప్పిన మాట సత్యం ఉన్నది. మరి ఆత్మని లెంకుతున్నాడా? అవు. ఆత్మనిగా చూస్తున్నాడా? అలా పానం లేని ఆ దేవుళ్ళకు వేలు లక్షలు గుమ్మరిస్తున్నారు. ఇక బిచ్చగాళ్ళ తిరిగి 10 రూపాయలు ఇయ్యండి. నువ్వు ఎట్లనే కథలు ఇక. భక్తి, భక్తి ఎట్లయింది? అరే, అరే, దేవునికి ఏం తెలియదు? నువ్వు లక్షలు ఇచ్చింది తెలియదు, కోట్లు ఇచ్చింది కూడా నీకు తెలియదు. అరే, ఈ దేవునికి 10 రూపాయలు జాగల 100 రూపాయలు ఇయ్యు, నీ పేరు ఇదయ్యా, నీ యామారు. ఆ బిచ్చాని 1000 రూపాయలు ఇయ్యు, ఆ నీ సచ్చిదాకా నీ పేరు. మరి ఈయనకి ఇస్తున్నావా? 1 రూపాయి ఇయ్యం. అరనేమో గుమ్మరిస్తున్నాం. గట్టనే భక్తిది అర్థం లేకుండా భక్తి అయింది మరి. అందుకు భక్తిని ముందు తెలుసుకో, దేవుణ్ణి ముందు తెలుసుకో, మళ్ళా నీ ఏం చేసేది అది చేసుకో.